హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్ ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ విషయం ఉందండి. Hyundai Venue one point four S X variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేయండి, నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. అవి కూడా షోరూమ్ చూసిన టైర్స్ అవుతున్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. షోరూమ్ నుంచి ఏ విధంగా అయితే స్టెప్నీ టైర్ వచ్చిందో అదే విధంగా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఫెండర్లకు ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. గేర్ బాక్స్ కూడా సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మళ్ళీ బాన్లెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాయని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్.
ఫ్రంట్ బానెట్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. అది ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు వాళ్ళు పెయింట్ అయితే చేపించలేదు. మనకు కావాలంటే పెయింట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకోండి, చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందని. డైమండ్ కూడా అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. Auto fold mirror adjustment buttons అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెన్యూ అనే స్టిక్కరింగ్ లైట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. కంపెనీ స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. వాయిస్ కమాండ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మీరు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్లో ఉందండి. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్లో కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది సార్, చాలా బాగుంది vehicle. Steering controls, cruise control చూసుకోవచ్చు. ఇవన్నీ ఈ స్టిక్కర్స్ మొత్తం కంపెనీ నుంచి వస్తాయండి. స్టిక్కర్స్ కూడా తీయలేదు వెహికల్కి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా రేడియస్ ఈవెంట్స్ ఉన్నాయి. ఛార్జింగ్ సాకెట్ అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక seventy percent back side tyre position ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. Hyundai Venue S X variant అండి. One point four S X top end model అండి ఇది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. Dickey original, dickey seal original, body యొక్క పంచింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్ లీడర్ అయితే అన్యూజ్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. స్టెప్ లీడర్ అయితే యూజ్ అయితే లేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. లెఫ్ట్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి వెహికల్కి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చాలా రేర్గా అయితే దొరుకుతాయి అనేటువంటి వెహికల్స్, చూసుకోవచ్చండి మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ జరిగిందండి కస్టమర్.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Venue one point four S X variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant అండి. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ అటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. గేర్ గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.